Hi friends, మీ అందరికీ నమస్కారం. ఇంతవరకు మా వీడియోస్ అన్నింటిలో కూడా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కూడా thank you thank you very much. ఈరోజు మన టాపిక్ ఏంటంటే A P Mega D S C twenty twenty five అయితే why cut offs high అంటే కట్ ఆఫ్స్ అసలు ఎందుకు అంతంత రేంజ్లో ఉన్నాయి? లాస్ట్ ఇయర్లో అంటే లాస్ట్ టైం డిఎస్సి చూసుకున్నట్టయితే ఎప్పుడు లేనంత విధంగా ఈసారి కట్ ఆఫ్స్ అనేవి ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఏమనుకుంటారంటే నాకు సెవెంటీ మార్క్స్ వస్తే చాలు, లేదా నాకు సెవెంటీ ఫైవ్ మార్క్స్ వస్తే చాలు నేను ఓపెన్లో జాబ్ కొడతాను, సెవెంటీ మార్క్స్ వస్తే చాలు నేను రిజర్వేషన్లో జాబ్ కొడతాను, సిక్స్టీ మార్క్స్ వస్తే చాలు మాకు పలానా కేటగిరీలో మాకు జాబ్ వచ్చేస్తుంది అనే ఆలోచనలో ప్రతి ఒక్కరు ఉన్నారు. కానీ ఈసారి చూసుకున్నట్టయితే ఎయిటీ మార్క్స్ కాదు ఎయిటీ ఫోర్ మార్క్స్ వచ్చినా కూడా జాబ్ వచ్చే ఛాన్స్ అయితే ఈసారి పరిస్థితి కనిపించట్లేదు. మరి ఏంటి ఇది అసలు మెగా డిఎస్సి అనాలా దగా డిఎస్సి అనాలా అనే విషయాన్ని ప్ర ప్రతి ఒక్క ఆస్పిరెంట్ కూడా ఆలోచనలో పడిన విషయం మనం ఇప్పుడు అందరూ కూడా చూడొచ్చు. అసలు ఎందుకు కట్ ఆఫ్స్ అనేవి ఎక్కువగా వచ్చాయి అనేది ఒక్కసారి ఈ పాయింట్ చూద్దాం. Why cut offs high, ఎందుకు కట్ ఆఫ్స్ అంతంత ఎక్కువ వచ్చాయంటే దీనికి మెయిన్ ప్రధాన కారణం ఏంటంటే, ఫస్ట్ రీజన్ ఏంటంటే ఆగస్టు ట్వంటీ ట్వంటీ టూ, ఇది ప్రతి ఒక్కరికి కూడా గుర్తున్న డేట్ అని మనం చెప్పొచ్చు. ఈ ఆగస్టులో ట్వంటీ ట్వంటీ టూలో ఒక టెట్ జరిగింది, టెట్ ఎగ్జామ్ జరిగింది. ఇది ఈ టెట్ ఎగ్జామ్లో టీచర్ ఎలిజిబుల్ టెస్ట్లో ఆగస్టు ట్వంటీ ట్వంటీ టూలో జరిగిన టెట్లో నూట యాభైకి ఎంత బాగా చదివినా ఎన్ని మార్కులు వస్తాయి? వన్ థర్టీ లేదా వన్ ఫార్టీ, ఇంకా బాగా చదివారు one forty five, one forty eight super top ranker, లేదా ఇంకా బాగా చదివారు one fifty one fifty okay super. మరి వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ వచ్చారంటే వాళ్ళు ఏ రేంజ్లో కష్టపడ్డారని మనం అనుకోవచ్చు. కానీ వన్ ఫిఫ్టీకి వన్ ఫిఫ్టీ టూ కూడా వచ్చింది. అసలు ఇది ఎక్కడైనా ఉందా? ఇప్పుడు వందకు వంద మార్కులు సాధించాడంటే శభాష్ అనొచ్చు, వందకు నూట రెండు సాధించాడంటే అని చూస్తా కింద మీద నుంచి చూస్తుంటాం. అంటే ఈ రోజులో జరిగిన ఎక్కువ అతిపెద్ద మిస్టేక్ ఏంటంటే నార్మలైజేషన్ అనే ప్రాసెస్ని ఇక్కడే మనకి ఇంట్రడ్యూస్ చేశారు. ఇంట్రడ్యూస్ చేసి అక్కడనే మనకి ఏం చేశారంటే నూట యాభై మార్కులు పెట్టిన టెట్ ఎగ్జామ్ని నూట యాభై రెండు పైగా వచ్చిన వాళ్ళు పదుల సంఖ్యలో ఉన్నారు, నూట యాభైకి నూట యాభై వచ్చిన వాళ్ళు ముప్పై పైగా ఉన్నారు. సార్ దీనికి దానికి ఏంటి సార్ సంబంధం అంటే, మరి ఈ టెట్ ఎగ్జామ్స్లో ప్రతి ఏడున్నర మార్కుకి కూడా ప్రతి ఏడున్నర టెట్ మార్కులకి ఒక డిఎస్సిలో ఒక మార్క్, ఒక మార్క్ అంటే డిఎస్సిలో రెండు బిట్లు అంటే టూ బిట్స్. ఈ రెండు బిట్లు అనేవి ఇక్కడ యాడ్ అవుతున్నాయిగా. అంటే నార్మలైజేషన్ అనే ప్రాసెస్ నుంచి మనం చూసుకున్నట్టయితే నూట యాభైకి నూట యాభై రెండు మార్కుల్లో వస్తే ఇప్పుడు వాళ్ళకి ఎన్ని మార్కులు యాడ్ అయినట్టు అంటే ఇంచుమించుగా ట్వంటీకి ట్వంటీ పాయింట్ ఇంకా అంత సంథింగ్ యాడ్ అయి ఉండొచ్చు. ఇప్పుడు సిక్స్టీ మార్క్స్ వచ్చే డిఎస్సిలో ఎయిటీకి ఎయిటీకి సిక్స్టీ మార్క్స్ వచ్చిన వాళ్ళకి ఈ డిఏ ఇక్కడ టెట్ మార్కులు ఆల్రెడీ ట్వంటీ మార్క్స్ యాడ్ అయిపోయాయి కాబట్టి సింపుల్గా జాబ్ కొట్టారు. ఎయిటీకి ఎయిటీ సారీ హండ్రెడ్కి ఎయిటీ మార్క్స్ ఇప్పుడు ఇంకా సంథింగ్ పాయింట్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఈజీగా జాబ్ కొట్టారు. ఇందులో కూడా మళ్ళీ నెక్స్ట్ ఈ విధంగా ఒకసారి మనం చూస్తే సెకండ్ పాయింట్ ఏంటంటే seven years gap for D S C. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో జరిగిన డిఎస్సి మళ్ళీ రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేసరికి ఇంచుమించుగా ఏడు సంవత్సరాల డిఎస్సి. వాళ్ళందరూ కూడా నిరంతరం మాకు ఎలాగైనా సరే డిఎస్సి కొట్టాలని కసితో చదివారు. ఒక అంటే ఎన్నో సంవత్సరాలు ఉపవాసం ఉన్న సింహాల్లాగా పులుల్లాగా కష్టపడి చ- చదివారు. అంటే ఇక్కడ ఒకసారి మనం చూసినట్లయితే ఏడు సంవత్సరాల గ్యాప్ అనేది ఎంత దారుణమో ఈ సంవత్సరం మన ఈసారి మనకి డిఎస్సి రిజల్ట్సే మన ఫలితాలు మనకు చూపించాయి. ఒకరికి కాదు, రెండు కాదండి, విశాఖపట్నంలో కేవలం మనం చూసుకున్నట్టయితే నూట ఎనభైయో ర్యాంక్ వరకు కూడా ఎనభై మార్కులు పైమాటే వచ్చాయి. ఒకప్పుడు ఎనభైలు దాటి ఒక పది మందికో ఎని- ఇరవై మందికో వచ్చేవి. కానీ ఈసారి నూట ఎనభై మందికి పైగా ఎనభై మార్కులు దాటి వచ్చాయి. తొంభై మార్కులు పైగా ఒక ముప్పై నలభై మందికి వచ్చాయి. అంటే ఎంత కసిగా ఉన్నారో ఒకసారి మనం అందరూ కూడా ఆలోచించవచ్చు. నైంటీ సెవెన్ మార్క్స్ వచ్చి ఆయన్ని కూడా మనం అందరూ అభినందించాలి. నైంటీ ఫోర్ మార్క్స్ వచ్చిన సిస్టర్స్ని మనం అభినందించాలి. చాలామంది నైంటీస్ పైగా తెచ్చుకున్నారు. అది వాళ్ళందరూ కష్టం. అది దాన్ని మనం ఏమాత్రం మాట్లాడడానికి ఛాన్స్ లేదు. ఇప్పుడు రెండు ఇంకా మూడో విషయం ఏంటంటే, థర్డ్ టాపిక్ ఏంటంటే ఫస్ట్ టైం నార్మలైజేషన్ ప్రాసెస్ అనే దాన్ని డిఎస్సిలో అప్లై చేయడం అనేది అతిపెద్ద మిస్టేక్. ఈ నార్మలైజేషన్ అనే ప్రాసెస్ని అప్లై చేయడమే తప్పు. ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఏమంటున్నారు, నార్మలైజేషన్ ప్రాసెస్లో ఆ షిఫ్ట్ హార్డ్గా ఉన్న వాళ్ళకి మార్క్స్ అనేవి యాడ్ అవుతాయి, ఈజీగా ఉన్న వాళ్ళకి తగ్గుతాయి అంటారు. ఇక్కడ హార్డ్ ఈజీ అనేది అసలు ఎవరు చెప్పలేం. ఎందుకు చెప్పలేమంటే మీకు వచ్చిన క్వశ్చన్కి ఆన్సర్ నాకు తెలియకపోవచ్చు, నాకు తెలిసిన ఆన్సర్ మీకు తెలియకపోవచ్చు. ఇప్పుడు మీకు వచ్చిన మీ ఇప్పుడు మీ షిఫ్ట్లో రాశారు, అది మీకు కష్టంగా ఉండొచ్చు. కానీ నెక్స్ట్ షిఫ్ట్లో రాసిన వ్యక్తికి తనకి అంటే తన షిఫ్ట్ చాలా ఈజీ అని చెప్పి అంటారు కదా, మీ షిఫ్ట్ హార్డ్ అంటారు కదా. ఈ షిఫ్ట్ హార్డ్ అని ఏదైతే క్వశ్చన్ ఉందో ఆ క్వశ్చన్ ఈజీ అన్న వ్యక్తి చెప్పగలుగుతాడు, ఈజీగా చెప్పగలుగుతాడు. ఇలాంటి మీ దగ్గర మీకు వచ్చిన క్వశ్చన్ వాళ్ళు చెప్పగలుగుతారు, వాళ్ళకి వచ్చిన క్వశ్చన్ మీరు చెప్పగలుగుతారు. ఇక్కడ ఏ షిఫ్ట్ కూడా హార్డ్ ఈజీ అని చెప్పలేం. అయితే బేస్డ్ ఆన్ అంటే ఆ హైయెస్ట్ మార్క్స్ని బట్టి టాలీ చేసుకొని యావరేజ్ చేసుకొని మా నార్మలైజేషన్ చేశారు. దానివల్ల అనవసరంగా ఇక్కడ ఏం జరిగిందంటే చాలామంది నష్టపోయారు. ఎందుకు నష్టపోయారంటే కొన్ని షిఫ్ట్ల వాళ్ళకి ఫోర్ టు ఫైవ్ మార్క్స్ అనేవి యాడ్ అయ్యాయి, కొన్ని షిఫ్ట్ల వాళ్ళకి zero point five to one mark అనేది లాస్ అయింది. మరి ఈ విధంగా లాస్ అవ్వడం వల్ల ఎంతోమంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు చూడండి. సెవెంటీ సెవెన్ మార్క్స్ వచ్చే ఒకరికి, ఒక పర్సన్ సెవెంటీ సెవెన్ మార్క్స్ వచ్చాయి. ఈ సెవెంటీ సెవెన్ మార్క్స్ నుంచి ఇక్కడ జీరో పాయింట్ ఫైవ్ అని తగ్గిపోతే సెవెంటీ సిక్స్ పాయింట్ ఫైవ్కి దిగిపోయాడు. ఇప్పుడు ఇదే సెవెంటీ ఇక్కడ సెవెంటీ ఫైవ్ అని ఒక ఒక పర్సన్కి మార్క్స్ వచ్చాయి, ఇతనికంటే తక్కువ. అబ్బా నువ్వు ఎంత బాగా చదివారా, సర్లే బాగా వచ్చాయి, నాకు నీకు జాబ్ వచ్చేస్తుందిలే అని చెప్పి అనుకున్న ఇద్దరు ఈ సెవెంటీ ఫైవ్ మార్క్స్ వచ్చిన వ్యక్తికి July first afternoon five marks వరకు కలిసాయి, nearly four point eight nine వరకు కలిసాయి. అంటే కొన్ని ఫైవ్ మార్క్స్ అనుకోండి, ఫైవ్ మార్క్స్ వరకు కలిసాయి. అంటే సెవెంటీ ఫైవ్కి ఫైవ్ కలిపితే ఎయిటీ మార్క్స్, ఇంచుమించుగా ఎయిటీ ప్లస్ వచ్చింది. ఇప్పుడు తనకి జాబ్ వచ్చింది, తనకి తన ఆలోచనలో పడ్డాడు, నాకు వస్తుందా రాదా అని చెప్పి. అంటే ఇక్కడ ఏం జరిగింది, ఈ నార్మలైజేషన్ అనే ప్రాసెస్ వల్ల ఎంతోమంది జీవితాలు నాశనం అయ్యాయి, ఎంతోమంది పెట్టుకున్న ఆశలన్నీ కూడా గల్లంతయ్యాయి. మీరు అనుకోవచ్చు, ఓకే ఇంకో డిఎస్సి వస్తాం, ఆ డిఎస్సిలోనే మీరు కొట్టి జాబ్ సంపాదించారంటే ఇప్పుడు ఏజ్ ఎవరు తీసుకొస్తారు? నలభై నాలుగు నలభై ఐదు సంవత్సరాలు ఇప్పుడు ఆల్రెడీ చాలామందికి వచ్చాయి. ఇప్పుడు వీళ్ళ సంగతి ఏంటి? ఇప్పుడు వీళ్ళ కోసం మళ్ళీ ఇంకో టూ ఇయర్స్ ఎక్స్టెన్షన్ చేస్తారా? పోనీ two years two years extension చేసినా మళ్ళీ ఇంకో సంవత్సరం రెండు సంవత్సరాలు వాళ్ళు కోచింగ్ చుట్టూ తిరగాల? అంటే ఇక్కడ గవర్నమెంట్ అనేది సరైన నిర్ణయం తీసుకోకపోవడం వల్ల జరిగిన మిస్టేక్స్ ఇవన్నీ. ఇప్పుడు ఈ నార్మలైజేషన్ ప్రాసెస్ అనేది కాకుండా తెలంగాణ గవర్నమెంట్ పెట్టినట్టుగానే జిల్లాకు ఒక పేపర్ పెట్టుంటే ఏ రోజు ఆ రోజు పదమూడు జిల్లాలు ఉన్నాయి కాబట్టి మనకి పదమూడు జిల్లాలకి జిల్లాకు ఒక రోజు చెప్పండి. ఇప్పుడు ఇన్ని రోజులు ఇన్ని సెషన్లు పెట్టే బదులు నిజంగా ఒకే రోజున ఈ పేపర్స్ అన్నింటిని కూడా పదమూడు జిల్లాలకి జిల్లాకు ఒక రోజు పేపర్ చెప్పండి మీరు పెట్టుంటే ఈ టెన్షన్స్ ఏమి ఉండేవి కాదు, ఈ గోళ్ళు ఉండేవి కాదు, ఈ కోర్టు కేసులు ఉండేవి కాదు. కానీ ఇంతమంది అభ్యర్థులు మీరు ఓకే పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు ఇచ్చారు, ఇచ్చినప్పటికీ కూడా ప్రభుత్వం ఇప్పటికీ నెగిటివిటీనే మూట కట్టుకుంది. దీనికి రీజన్ ఏంటంటే ఈ నార్మలైజేషన్ అనే ఒక ఒక వేస్ట్ పద్ధతి. ఈ ప్రాసెస్ని ఇక మీద నైనా సరే ప్రతి ఏటా డిఎస్సి అన్నారు, అయితే మాకైతే నమ్మకం లేదు ప్రతి ఏటా డిఎస్సి మీరు ఇస్తారని మాకు తెలియదు. కానీ కానీ మాకు మేము అను మేము ఉంచుకున్నది ఏంటంటే పక్కాగా ఇంకో డిఎస్సి అయితే ఉంటుందని మాకు తెలుసు. ఎందుకంటే ఎలక్షన్ దిగేలోపు పక్కాగా ఇంకో డిఎస్సి అయితే వేస్తారు. ఈ వచ్చే నెక్స్ట్ డిఎస్సికి అయినా సరే మీరు ఈ నార్మలైజేషన్ అనే ప్రాసెస్కి స్వస్తి చెప్పండి. ఎందుకంటే టెట్కు ఉంచుకోండి పని పర్వాలేదు, టెట్తో మాకు సంబంధం లేదు. ఎందుకంటే ఆల్రెడీ టెట్ నూట యాభై నూట యాభై వాళ్ళు ఉన్నారు, అలాగే నూట నలభై ఎనిమిది నూట నలభై ఐదు నూట నలభై ఆరులో కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ మరి ఆల్రెడీ హై స్కోర్లు ఉన్నారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ టెట్లో నార్మలైజేషన్ తీసేస్తామని అంటే ఒకవేళ అప్పుడు కొత్తగా రాసుకున్న వాళ్ళు కానీ లేదంటే తక్కువ స్కోర్ వచ్చిన వాళ్ళు కానీ వాళ్ళు అన్యాయం అవుతారు. అందుకని టెట్లో మీరు నార్మలైజేషన్ ఉంచినా పర్వాలేదు, కానీ డిఎస్సిలో మాత్రం నార్మలైజేషన్ ప్రాసెస్ని మాత్రం రద్దు చేయండి. ఎందుకంటే చాలామంది అన్యాయం అయిపోతున్నారు. ఇలా ఒక షిఫ్ట్లో హార్డ్ అని ఒక షిఫ్ట్లో ఈజీ అని చెప్పి అది మనం డిసైడ్ చేయలేం. మీరు ఎలా డిసైడ్ చేస్తున్నారంటే టాపర్స్ని బేస్ చేసుకొని లేదంటే యావరేజ్ తీసుకొని మీరు డిసైడ్ చేస్తున్నారు, అలాగైతే అవ్వదు. అలాగే నార్మలైజేషన్ అనే ప్రాసెస్ వద్దు, జిల్లాకు ఒక మాకు అందరికీ కూడా జిల్లాకు ఒక పేపర్ అని పెట్టాలని చెప్పి డిఎస్సి అభ్యర్థులందరి తరపున కూడా మేము మా ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. రెండోది ఏంటంటే మీరు ఎవరికైతే జాబ్స్ వచ్చి వాళ్ళందరూ కూడా మేము హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము, కంగ్రాచులేషన్స్ కూడా తెలియజేసుకుంటున్నాం. అయితే మీకేంటంటే ఇక్కడ విషయం చూస్తే ఎవరికైతే జాబ్ రాలేదో వాళ్ళందరూ ఇక్కడికి ఆగిపోవడానికి లేదు. ఎందుకంటే మనకి సీటెట్ అనే నోటిఫికేషన్ రాబోతుంది, అంటే కేవీఎస్ కానీ ఎన్వీఎస్ కానీ అందులో కూడా మీకు జాబ్స్ అనేవి వస్తుంటాయి కాబట్టి అందులో మీరు ఎలిజిబిలిటీ సాధిస్తారు. సీటెట్ రాయండి పక్కాగా, అందరూ కూడా మంచి రిజల్ట్స్ వస్తాయి. నెక్స్ట్ అందులో ఎయిటీ టూ మార్క్స్ ఓబీసీ వాళ్ళకి వచ్చిన, నైంటీ మార్క్స్ ఓపెన్ కేటగిరీస్లో వచ్చిన ఈ మా ఈ విధంగా మార్క్స్ వస్తే చాలు మీ అందరూ కూడా క్వాలిఫై అయినట్టు లెక్క. ఈడబ్ల్యూఎస్ అనేది ముస్లిమ్స్ వాళ్ళకి అక్కడ ఓ సారీ బీసీఏ అనేది ముస్లిమ్స్ వాళ్ళకి ఉండదు. సెంట్రల్ వైజ్గా చూస్తే ఓపెన్ కేటగిరీ ఈడబ్ల్యూఎస్కైనా వస్తుంది బీసీఏ ఉన్నప్పటికీ, ఇదైతే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ తెలంగాణ డిఎస్సి కూడా ఇవ్వబోతున్నారు, దానికి కూడా మీరు సంసిద్ధులై ఉండండి. తెలంగాణ డిఎస్సికి మీకు మీరు కూడా ఎలిజిబిలిటీ ఉంది. అయితే తెలంగాణ టెట్ కూడా రాయాలి. మీరు సీటెట్ క్వాలిఫై అయినా పర్లేదు, తెలంగాణ టెట్ ఉండదు, టెట్ రాసినా పర్లేదు, నైంటీ మార్క్స్ క్వాలిఫై మార్క్ ఉంటుంది. ఎందుకంటే ఇది మన ఓపెన్ కేటగిరీలోకి వస్తాం కాబట్టి ఓపెన్ కాంపిటీషన్లోనే వస్తుంది. నాన్ లోకల్ అభ్యర్థులందరికీ కూడా అందులోని ఫైవ్ పర్సెంట్ ఎంతో మనకి రిజర్వేషన్ ఉంటుంది. ఈ ఫైవ్ పర్సెంట్ పోస్టులు అక్కడ మహా అయితే ఇక్కడ మీరు ఒకసారి చూడండి, మీ అందరికీ eighty two eighty four marks వచ్చిన వాళ్ళు కూడా జాబ్ రాలేదు. కానీ అక్కడ అదే ఎయిటీ ఫోర్ వస్తే టాప్ ఫైవ్ టాప్ టెన్లో ఉంటారనమాట. అందుకనే ఎట్టి పరిస్థితుల్లో అవకాశాన్ని వదులుకోకండి. మీ త్వరలోనే అంటే ఒక సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ లోపే డిఎస్సి తెలంగాణ డిఎస్సి ఉంటుంది. దానికైతే మీరు ఖచ్చితంగా మీరు జాబ్ సాధిస్తారని నమ్మకంతో ఉన్నాను. తెలంగాణ డిఎస్సిని వదిలిపెట్టకండి, సేమ్ సిలబస్ ఉంటుంది. మహా అయితే ఏం మారుతుంది, జీకే కరెంట్ అఫైర్స్ అప్పటిది ఇప్పుడు మారుతుంది అంతే. రెండో పాయింట్ ఏంటంటే మనకి ఇంకేం మారచ్చు, తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ గ్రామర్ పార్ట్ అంతా కూడా ఒకటే ఉంటుంది. ఎటు వచ్చి మనకి మారేది ఏంటంటే హిస్టరీ, తెలంగాణ హిస్టరీ ఒకటి యాడ్ అవుతుంది అంతే, ఏపీ హిస్టరీ బదులుగా. మీ వన్ మిగతా అన్నీ కూడా సేమ్ కాబట్టి మీ అందరూ కూడా ఆల్ the best. పక్కాగా ఈ సంవత్సరంలో మీరు జాబ్ సాధించే గొప్ప అవకాశం మన అందరికి ముందు ఉంది కాబట్టి మీ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ముందుగానే అడ్వాన్స్గా నేను చెప్తున్నాను, ఇక్కడ ఎయిటీ ఫోర్ మార్క్స్ వచ్చంటే ఖచ్చితంగా అక్కడ కూడా మీకు అదే రేంజ్లో ఉంటుంది. ఇంకా ఎనిమిది నెలల టైం ఉంది. అలాగే ఏపీ డిఎస్సి కూడా ఇంకో డిఎస్సి కూడా నోటిఫికేషన్ మనకి ఇంకో వన్ అండ్ హాఫ్ ఇయర్లో టూ ఇయర్స్లో కూడా ఇంకో డిఎస్సి పక్కాగా వస్తుంది. అందుకే దానికి కూడా ఇప్పటి నుంచే బాగా సంసిద్ధులై ఉండండి. ఇంతవరకు మా వీడియోస్ అన్నింటిని కూడా ఆదరిస్తుంది మీ అందరూ కూడా thank you, thank you very much. అందరికీ జై హింద్.